ఇవన్నీ సెటిల్ అయిపోతాయి. కానీ ఒక్క వీడియో మాత్రం బయటికి వస్తుంది.
ఏది నాదా?
నారాయణ్ పట్వారిది. వాడి బిజినెస్ రాకెట్ మొత్తం వీడియో తీయించాను. ఆల్రెడీ టెలికాస్ట్ అవుతుందన్నా. ఇప్పుడు కూడా నువ్వు రైడ్కి వెళ్ళలేదనుకో తేడాలు వచ్చేస్తాయి. దా వెళ్దాం.
ఎంతసేపు చూస్తావరా? ఏ ముక్క షా.
రేయ్, ఈ కోడి కోమాలో ఉందన్నా ఇక్కడికెలా వచ్చిందిరా?
అన్నా, నీకు ఆడపిల్లలైనా కోడి పిల్లలైనా ఒకటే. నీకే కాదన్నా, ఆడపిల్లలంటే ఆ దేవుడు కూడా చిన్న చూపే. అందుకే ఏ ఒక్క దేవుడు కూడా ఆడపిల్లని కనలేదు. అందరూ మగపిల్లలే కన్నారు.
దేవుడికి ఆడపిల్లలు లేరా?
ఏమో.
నన్ను అడుగుతావేంటన్నా, దేవుణ్ణి అడుగు. అదిగో పైనున్నాడు, చూడు చూడు చూడు. మమ్మల్ని నీచంగా చూస్తే నిన్నే కాదన్నా, ఆ దేవుణ్ణి కూడా క్షమించం.
అలా లేపేశావంటే?
కంగారు పడకన్నా, వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్లారు. ఈ టాపిక్ గురించి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. మీడియా వాళ్ళు వస్తున్నారు, నువ్వు కూడా కాలిస్తే హీరో అవుతావు. రెండు బుల్లెట్లు కాల్చు. ఈ రాకెట్ ని ఎలా పట్టుకున్నావో, వాళ్ళని ఎలా చంపేశావో, నీకు ఎలా ఉపయోగపడితే అలాంటి ఒక స్టోరీ రెడీ చేసి మీడియా వాళ్ళకి చెప్పు. ఆల్రెడీ టీవీలో న్యూస్ వస్తుందని నీకు ఇందాక చెప్పానే, అది అబద్ధం. టీవీలో ఎలాంటి ఫుటేజ్ రాలేదు. ఇప్పుడు నువ్వు ఏది చెప్తే అదే స్టోరీ అవుతుంది. ఓకేనా?
బాగున్నావా లక్ష్మి?
బాగున్నాను.
నీ వల్ల అందరూ సెటిల్ అయిపోయారమ్మా. నేను వేడు కలిసి ఇక్కడే హోటల్ ఓపెన్ చేస్తున్నావు, నీ పేరే పెడుతున్నావు.
అయ్యో
ఏంటి పిల్లలు నీతోనే ఉంటున్నారా?
అవునండి, మాకు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయింది.
అవునా?
ఒకసారి మిమ్మల్ని చూసి వెళ్దామని వచ్చాను.
ఓ, అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండు లక్ష్మి.
ఒకసారి నా గదికి వెళ్ళరానా?
ఆ వెళ్ళమ్మా.
రా సత్య.
నేను పెళ్లి చేసుకుంటా, చచ్చే వరకు నీతో ఉంటా.
నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ సౌండింగ్ చాలా బాగుందిరా ముద్దు.
వస్తావా రావా?
చలో జాయింగే వడ్లేంగే, ఎక్కడికి తీసుకెళ్తావో తీసుకెళ్ళరా. మగాళ్ళు ఫెయిల్ అయితే కుటుంబాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు. అదే మగాడు సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుందో నువ్వు చూపించావు. నీ వల్ల నాదే కాదు, చాలా మంది జీవితాలు బాగుపడ్డాయి. ఇదే రూమ్లో నువ్వు నాకు ఒక మాట చెప్పావు.
I love you.
అప్పుడు నువ్వన్న ఆ మాట విలువ కానీ నీ విలువ కానీ తెలియలేదు. కడుపులో పెరుగుతున్న మన బిడ్డ మీద ఒట్టేసి నీకెప్పుడూ చెప్పని ఒక మాట చెప్పాలనుంది. I love you Satya. నీతో ఒక సెల్ఫీ దిగాలనుంది.
ఇదిగో.